అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఎమ్.మురళీ మోహన్ గారు రచించిన యుద్ధ తంత్రం అనే కథను విందాం. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. కళింగ దేశాన్ని పరిపాలించే చంద్రహాసుడు విహారయాత్రకు రాజధానికి సమీపాన ఉన్న అరణ్యానికి సపరివార సమేతంగా వెళ్ళాడు. అతని వెంట కొద్దిమంది సైనికులు, ఆస్థాన ఉద్యోగులు కూడా ఉన్నారు. విహారయాత్ర ముగించుకుని చంద్రహాసుడు రాజధానికి తిరుగు ప్రయాణమై వెళ్తుండగా మార్గమధ్యంలో వారికో పెద్ద పులి ఎదురుపడింది. దాన్ని చూసి రాజుతో సహా బృందమంతా స్థాణువులై నిల్చుండిపోయారు. తేరుగున్న మహారాజు ఆ క్రూర మృగాన్ని ఎదిరించడానికి ఇద్దరు సైనికుల్ని నియుక్తపరచవలసిందిగా సేనాధిపతిని ఆదేశించాడు. అది విన్న మహామంత్రి పద్మసంభవుడు సేనాధిపతిని కళ్లతో వారించి మహారాజుతో ఏకాంతంగా ఆ మృగాన్ని సైనికులకు బదులు మీరే ఎదిరించడం ఉత్తమం అని సలహా ఇచ్చాడు. మహామంత్రి సలహా వెనుక ఏదో ఆంతర్యం దాగి ఉంటుందని నమ్మిన మహారాజు అతని సలహా మేరకు పెద్ద పులిని ఎదిరించడానికి ఉద్యుక్తుడై ఓ సైనికుని చేతిలో నుంచి బల్లెం తీసుకున్నాడు. వీరుడైన చంద్రహాసుని ధాటికి ఎక్కువ సమయం నిలవలేక తోకముడిచి అడవిలోకి పారిపోయింది గాయపడ్డ మృగం. తమని కాపాడేందుకు మహారాజు ప్రదర్శించిన ధైర్య సాహసాలను ప్రత్యక్షంగా చూసిన రాజపరివారం రాజధానికి చేరుకుని తర్వాత తమ బంధువులందరికీ ఈ విషయాన్ని గొప్పగా చెప్పసాగారు. అలా ఆ నోట ఈ నోట ఈ సాహస కృత్యం జనులందరి నోళ్లలోనూ నాని మహారాజు కీర్తి ఇనుమడించింది. ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటాడన్న కీర్తి రాజుకు దక్కింది. కొంతకాలానికి పొరుగునున్న వంగదేశానికి రాజైన శూరసేనుడు కళింగ దేశంపై యుద్ధం ప్రకటించాడు. సంధి ప్రయత్నాలన్నీ విఫలమై యుద్ధం అనివార్యమైంది. మొదటి రోజు పోరు భీకరంగా సాగింది. మహారాజు స్వయంగా యుద్ధంలో పాల్గొని శత్రుసేనల్ని చీల్చి చెండాడాడు. మరునాటి యుద్ధతంత్రాన్ని రచించాలనుకున్న పద్మసంభవుడు సేనాధిపతితో ఆ రోజు యుద్ధ విశేషాలు చర్చించసాగాడు. అప్పుడు సేనాధిపతి మంత్రితో, మహామంత్రి, ఈరోజు యుద్ధభూమిలో మహారాజు పరాక్రమాన్ని కనులారా చూడవలసిందే గాని వర్ణించనలవి కాదు. సామాన్య సైనికుల కంటే కూడా ఉరకలేస్తూ ఆయన ప్రదర్శించిన నైపుణ్యం అమోఘం. మనకు విజయం తథ్యం అని వ్యాఖ్యానించాడు. సేనాధిపతి మాటలు విన్న మహామంత్రి సాలోచనగా తలపంకిస్తూ మహారాజుని కలవడానికి అతని ఏకాంత మందిరానికి వెళ్ళాడు. చంద్రహాసుని కలిసి, మహారాజా, యుద్ధరంగంలో మన సేనల్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీకెంత ఉందో, ప్రజలను కంటికి రెప్పలా చూసుకునే మీ ప్రాణాలకు ఎట్టి హాని కలగకుండా రక్షించవలసిన బాధ్యత మన సేనకు ఉంది. కాబట్టి యుద్ధరంగంలో మీరు అనాలోచితంగా వ్యవహరిస్తూ ముందు ముందుకు విజృంభిస్తూ మీ ప్రాణాలకు ముప్పు కొని తెచ్చుకోక మీ గమనంపై నియంత్రణ కలిగి ఉండాలి అంటూ సూచించాడు. ఆ రోజు అడవిలో క్రూర మృగాన్ని ఎదిరించడానికి సైనికులను పంపబోతే వద్దని వారించి తనని పోరాడమని చెప్పిన మహామంత్రి ఇప్పుడు తను యుద్ధరంగంలో సాధారణ సైనికుల కంటే ముందుంటే నియంత్రణ వారించడం అసహజంగా తోచింది చంద్రహాసునికి. అదే విషయాన్ని ఆయనతో చెప్పి ఒకే విధమైన రెండు సందర్భాలను ప్రతిస్పందించే తీరులో ఈ భేదం ఎంతవరకు సమంజసం మంత్రివర్య అంటూ సందేహం వెలిబుచ్చాడు. అందుకు మహామంత్రి పద్మసంభవుడిలా సమాధానం చెప్పాడు. మహారాజా, సందర్భాలు రెండూ ఒకేలాంటివైనా వాటి మధ్య సూక్ష్మ భేదం ఉంది. ఆ రోజు అడవిలో మనకెదురుగా ఉన్నది క్రూర జంతువు. దానికంటూ నియమిత పోరాట రీతులు, యుద్ధ నియమాలు లేవు. కానీ మన సైనికులు మాత్రం నియమిత రీతుల్లో మాత్రమే సుశిక్షితులు. క్రూర జంతువుని ఎదుర్కోవాలంటే వీరు పొందిన శిక్షణ, ధరించిన ఆయుధాలు ఉంటే సరిపోదు. దాన్ని ఎదిరించే గుండె ధైర్యం కూడా ఉండాలి. అది ఆ క్షణంలో మన సైనికుల్లో లోపించింది. మీ ఆజ్ఞను ధిక్కరించలేక ఆ మృగాన్ని వాళ్ళు ఎదిరించ పూనుకున్నా మీ ప్రాణాల కోసం వారి ప్రాణాలు ఫణంగా పెట్టారన్న అపఖ్యాతి మీకు పర్యవసానంగా దక్కి ఉండేది. అలా కాకుండానే మిమ్మల్ని ఎదిరించమని సూచించాను. నేను ఊహించినట్లే ఆనాటి మీ సాహసం నేటికీ ప్రజల నోట వీరగాథగా చెప్పబడుతూ మీ కీర్తిని ఇనుమడింపజేస్తోంది. ఇక ఈనాటి యుద్ధం విషయానికి వస్తే మన సైనికులు తలపడాల్సింది తమలాంటి వారే అయిన శత్రు సైనికులతో కాబట్టి ఆనాటి సహజ భయం ఇప్పుడు వీరిలో లేదు. అందున ఆనాటి సంఘటన వంటి పలు ఇతర సంఘటనల ప్రభావం వారిపై ఎంతో ఉంది. ఆ ప్రభావం రాజుగా మీపై భక్తి విశ్వాసాలనే కాదు, ప్రభువుగా ప్రేమాభిమానాలను పెంచుకునేలా చేసింది. మీ వంటి ప్రభువులను కాపాడుకోవడం కోసం వారు ప్రాణాలను సైతం లెక్క చేయరు. అట్టి సైనికులను మీరు మార్గదర్శిగా ఉంటూ నడిపించాలి. మీ ప్రాణాలెంతో అమూల్యమైనవి కనుక ముందుకు దూకి శత్రువు పన్నిన వలలో మీ వంటి వారు చిక్కుకొని ఆపదలు కొనదెచ్చుకోవడం రాజ్యానికి, సైన్యానికి శ్రేయస్కరం కాదు. కాబట్టి సాధారణ సైనికులు ముందుండగా వారిని నడిపించడం మీ బాధ్యత. మీ ప్రాణాలకు రక్షణ కవచంలా ఉంటూ ముందుకు సాగడం సైన్యం కర్తవ్యం అంటూ విడమర్చి చెప్పాడు. మహామంత్రి సూచనలు, సలహాలు వెనుక ఇంతటి అర్థమున్నదని తెలుసుకున్న చంద్రహాసుడు, మంత్రివర్య, మా క్షేమాన్ని చూసుకోవడానికి మీ వంటి విఘ్నులుండడం మా అదృష్టం అంటూ నమస్కరించాడు. యుద్ధం ముగిసింది. పద్మసంభవుడి యుద్ధతంత్రాల ముందు శత్రుమూకలు పరాజయం పాలవ్వగా విజయలక్ష్మి చంద్రహాసుని వరించింది. ఇదండి ఈ కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.